పెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ 13న గొప్ప ప్రారంభం.
ఈ కాలంలో కొందరు కుర్రాళ్ళు బీర్ అంటే పడి చచ్చిపోతుంటారు. పెళ్ళైనా చావైనా మరే శుభకార్యమైనా అక్కడ ఖచ్చితంగా బీర్ పార్టీ ఉండి తీరాల్సిందే. ఆ తర్వాతే అసలు ముచ్చట అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. కేవలం యువకులే కాదు, మధ్య వయసు వారు కూడా బీర్ తాగేందుకు తెగ ఆరాటపడుతున్నారు. అయితే ఇలాగే ఎంతో ఇష్టంతో బీర్ తాగుతున్న ఓ యువకుడికి షాకింగ్ ఘటన ఎదురైంది. చిల్డ్ బీర్ బాటిల్లో చచ్చిన బల్లి కనిపించింది. ఈ సీన్ చూసిన అతడు ఒక్కసారిగా కంగుతిన్నాడు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఇక విషయానికి వస్తే మధ్యప్రదేశ్లోని బేతుల్కు చెందిన సచిన్ అనే వ్యక్తి ఇటీవల బీర్ తాగాలని భావించి దగ్గరలోని వైన్ షాప్ కు వెళ్ళాడు. అక్కడ ఓ చిల్డ్ బీర్ ఒకటి కొనుగోలు చేశాడు. ఆ తర్వాత తాగాలనే ఉత్సాహంతో త్వర త్వరగా బాటిల్ ఓపెన్ చేసి ముందుగా ఓ గ్లాస్ లో పోసుకున్నాడు. ఇక అంతే, ఆ బీర్ గ్లాస్ లో చచ్చిన బల్లిని చూసి అతడు ఒక్కసారిగా షాక్ కి గురయ్యాడు. కట్టలు తెంచుకునే కోపంతో మద్యం దుకాణదారుడికి గ్లాసులో ఉన్న బల్లిని చూపించి ఇదేంటని ప్రశ్నించాడు. ఇదే విషయమై ఇద్దరు ఒకరిపై ఒకరు మాటల దాడి చేసుకున్నారు. అనంతరం సచిన్ దీనిపై అధికారులకు ఫిర్యాదు చేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. ఇక దీనికి సంబంధించిన వీడియోను బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్ గా మారింది. చివరికి ఇదే వీడియో ఎక్సైజ్ అధికారి అంశుమత్ చౌదరి దృష్టికి వెళ్ళింది. దీనిపై ఆయన స్పందిస్తూ ఈ వీడియో నేను కూడా చూశానని, ఈ ఘటనపై మాకు ఇంతవరకు ఫిర్యాదు అందలేదని వివరించాడు. అసలు బీరు బాటిల్లోకి బల్లెలా వచ్చింది అనే విషయంపై కూడా ఆరా తీస్తున్నామని అంశుమత్ చౌదరి వెల్లడించారు. ప్రస్తుతం ఇదే ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. మందుబాబులు చూశారుగా, సమ్మగా ఉంటుందని బాటిళ్లకు బాటిల్ ఎత్తడం ఎక్కడైనా ఆపండి, లేదంటే అనారోగ్య సమస్యల పాలై ఆరోగ్యం పూర్తిగా చెడిపోయే ప్రమాదం ఉంది. లేదు మేము ఇలాగే తాగుతామంటే మీ ఆరోగ్యాన్ని మీరే చెడగొట్టుకున్నట్లే మరి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.